ఈరోజు వీడియో లియోగాడి గురించి కాదండి, నా లైఫ్లో జరిగిన ఒక సిచ్యువేషన్ గురించి మీకు ఎప్పటి నుంచో చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకు అంటే మీరందరూ నన్ను డాగ్స్ని చాలా బాగా చూసుకుంటాను, బయట స్ట్రే డాగ్స్కి ఫుడ్ పెడతాను, వాటిని కేర్ చేస్తాను అని అంటూ ఉంటారు కదా. మరి నేను కూడా ఫస్ట్లో కొన్ని పొరపాట్లు చేశాను, అవి కూడా షేర్ చేసుకోవాలి కదా. ఎప్పుడు మీరందరూ నన్ను పొగుడుతూ ఉంటే నాకు అవి కూడా గుర్తొస్తూ ఉంటాయి, అందుకే అవి కూడా చెప్పాలి అని అయితే అనుకుంటున్నాను. ఏం లేదండి, స్టార్టింగ్లో నాకైతే అసలు డాగ్స్ అంటే ఇష్టం ఉండేది కాదు. ఒక ఇన్సిడెంట్ చెప్తాను. మేము ఒక ఇంట్లో రెంట్కు ఉండేవాళ్ళమండి. ఆ ఆపోజిట్ ఇంట్లో వాళ్ళు ఒక స్ట్రే డాగ్ని బాగా చూసుకునేవారు అనమాట. నాకు అంత పట్టించుకునేదాన్ని కాదు, కానీ మా పాప బాగా చిన్నది, బుడ్డిదనమాట. అటు ఇటు పరిగెడుతుంటే అది గట్టి గట్టిగా అరిచేది. నాకు చాలా కోపం వచ్చేది. ఇంట్లో పెంచుకున్న డాగ్ అనుకోండి, ఏమన్నా వాళ్ళకి చెప్పి కొంచెం జాగ్రత్త చేయమని డైరెక్ట్గానే చెప్పచ్చు. వాళ్ళు ఒక స్ట్రే డాగ్గా ఫుడ్ పెట్టేవారు. అయితే అది మా పాపను అస్తమానం ఇబ్బంది పెడతా ఉండేది, కరిచేస్తుందేమో ఎప్పుడైనా అనేసి నాకు చాలా భయం అనమాట. డాగ్స్ కరవడం అంటే పచ్చాలు అవి చేయించలేక భయపడుతూ ఉండేదాన్ని. ఆవిడకి చాలాసార్లు చెప్పాను, దీనివల్ల మేము ఇల్లుగాలు చేసి వెళ్ళిపోవాలేమోనండి, అసలు చాలా ఇబ్బంది పెట్టేస్తుంది అని చెప్పి. అయితే ఆవిడ పాప ఏమనేవారు కాదు, నేను కూడా ఏం గట్టిగా చెప్పేదాన్ని కాదు, కానీ ఇలానే అనేదాన్ని. అయితే ఒకరోజు నాకు ఇప్పుడు మేము ఎలాంటి ఏరియాలో ఉన్నామో ఆ ఇల్లు కూడా కొంచెం లోపలికి ఉంటుంది అనమాట. పని వాళ్ళు దొరికేవారు కాదు. దొరక్క దొరక్క ఒక పని అమ్మాయి దొరికిందండి. ఆ అమ్మాయి నాకు చేస్తూ ఉండేది. పెద్ద ఇల్లు, ఆ ఇంటికి మొత్తం 3 గేట్లు ఉండేవండి. ప్రతిరోజు అక్కడ బాదం చెట్లు ఉండేవి, తుడిచి అక్కడ కళ్ళాపేసి ముగ్గు పెడితేనే కానీ ఆ హౌస్ ఓనర్ ఒప్పుకునేది కాదు. ప్రతిరోజు వేయమనేవారు. సరే, ఈ పనమ్మాయి ఉంది కాబట్టి నాకు సరిపోయేది. ఒకరోజు ఈ స్ట్రే డాగు మా పనమ్మాయిని కరిచేసింది అనమాట. నేను స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఏడుస్తూ కూర్చుంది. ఏంటి అంటే, ఇలా కరిచేసిందమ్మా, నేను ఇంకా రేపటి నుంచి పనిలోకి రాను, ఇంజక్షన్స్ అవి చేయించుకోవాలి కదా అంటే, నేను ఆ అమ్మాయికి డబ్బులు ఇచ్చేసి సర్లే అమ్మ తగ్గిన తర్వాత రా అని పంపించి, ఇంకా నేను అప్పుడు గట్టి గట్టిగా కేకలేసాను. అసలు ఉండాలా వెళ్ళిపోవాలా, అసలు ఏంటో ఇలా పెడుతున్నారు, మేము ఇబ్బంది పడిపోతున్నాము అనేసి గట్టి గట్టిగా కేకలేసాను. అప్పుడు కూడా ఆవిడ ఏమనలేదండి. సారీ శ్రీదేవి గారు, దాన్ని ఎక్కడైనా తీసుకెళ్ళి దింపేసి వస్తానన్నారులేండి మా హస్బెండ్ అని అన్నారు. ఎక్కడ తీసుకెళ్ళి దింపినా మళ్ళీ తిరిగి వాళ్ళ ఇంటికి వచ్చేసేది అనుకోండి. అయితే తర్వాత కొన్ని రోజులకి మాకు పిల్లలకి దూరం అయిపోతుందని మేము హౌస్ అయితే వెకేట్ చేసి బయటకు వచ్చేసాము. ఈ వీడియో ఆవిడ దాకా వెళ్తుందో లేదో నాకు తెలీదు. ఆవిడ పేరు జ్యోతి గారండి. నేనైతే ఇప్పుడు మనసులో చాలా బాధపడుతూ ఉంటాను, ఎంత ఫూలిష్గా బిహేవ్ చేశాను అని చెప్పి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, నా చేతిలోకి మొబైల్ వచ్చిన కొత్త అండి. యూట్యూబ్ నాకు ఎప్పుడు డాగ్ వీడియోసే రికమెండ్ చేసేది, ఎందుకో నాకు తెలీదు. ఇంకా అలా చూడటం వల్ల నాకు కూడా నాలో కూడా కొంచెం చేంజ్ వచ్చింది.
లియోని తెచ్చుకోవడము, ఆ తర్వాత నెమ్మదిగా స్ట్రేస్ని వాటిని కూడా బాగా చూసుకోవడము. ఎందుకు అని అంటే మనం చూస్తూ ఉంటే మనలో కూడా చేంజ్ వస్తుందండి ఖచ్చితంగా. మనకు నచ్చనివి కూడా నచ్చుతాయి. అలాగే నా వీడియోస్ చూసి కూడా కొంతమందిలో అయినా చేంజ్ వస్తుందని అయితే అనుకునేదాన్ని. అలాగని చెప్పి నేనేదో సోషల్ సర్వీస్ చేయడం కోసం ఛానల్ స్టార్ట్ చేశాను అని అయితే చెప్పను. ఎవరైనా రెవెన్యూ కోసమే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తారండి. ఇన్ని సంవత్సరాల నుంచి యూట్యూబ్లో ఉన్నా కూడా నాకు యూట్యూబ్ గురించి పెద్దగా తెలియదండి. ఈ వీడియో అప్లోడ్ చేయడం, వైటీ స్టూడియోలో చెక్ చేసుకోవడం ఇంతవరకే తెలుసు. ఆ ట్యాగ్స్ పెట్టడం ఇవేవి నాకు రావు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే నిన్న ఒక కామెంట్ వచ్చిందండి. ఆ కమెంట్లో ఆ అమ్మాయి ఎంత విషం చిమ్మిందంటే, ఆ కమెంట్ కోసం ఈ వీడియో చేయట్లేదండి. ఎందుకంటే అలా అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. నేను మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. సోషల్ బ్లేడ్ అని ఒకటి ఉంటుందంట, నాకు దాని గురించి నిజంగా తెలియదు. అందులో మన ఛానల్ రెవెన్యూ అనేది చూపిస్తుందట. అయితే అది యాక్యురేట్గా చూపించదండి. నేను మా అబ్బాయిని కనుక్కుంటే అది అప్రాక్సిమేట్గా చూపిస్తుంది. అందులో నాకు నెలకి $600 నుంచి $1000 వస్తుందని చూపిస్తుందట. అంటే ఈవెన్ మీరు $600 తీసుకున్నా కూడా నెలకి 50,000. నిజంగా 50,000 శాలరీ వస్తే అందరూ జాబులు మానేసి యూట్యూబ్లోకే వస్తారండి. అసలు రావని నేను చెప్పను, కానీ వస్తాయి. మీరు అనుకున్నంత, అంటే ఈ కమెంట్ చేసిన అమ్మాయి అనుకున్నంత డబ్బులైతే ఏం వచ్చి పడిపోవండి. పైగా వచ్చిన వాటిలో నేను ఏం చేస్తాననేది మీ అందరికీ తెలుసు. చాలామంది మిమ్మల్ని చూసి మేము మా స్ట్రే డాగ్స్కి ఫుడ్ పెడుతున్నామండి, మిమ్మల్ని చూసి నేను మాకు పప్పిని తెచ్చుకున్నానండి, స్ట్రే పప్పిని అడాప్ట్ చేసుకున్నాను, దానికి లియో అని పేరు పెట్టాను చూడండి, చాలామంది కామెంట్ చేసి ఉన్నారు ఇప్పటి వరకు. అలాంటి కమెంట్స్ వచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇప్పుడు ఈ అమ్మాయి పెట్టిన కమెంట్ని కూడా నేనేమీ పట్టించుకోలేదండి. ఎందుకంటే మనకు వచ్చేవే చాలా తక్కువ నెగిటివ్ కామెంట్స్. ఆ ఒకటి రెండింటిని నేను అసలు పట్టించుకోనండి. కాకపోతే చాలా ఫన్నీగా అనిపించింది ఆ అమ్మాయి కామెంట్ నాకు. ఇప్పుడు ఈవిడ సపోర్ట్ చేస్తూ ఎవరైనా కింద కామెంట్లు పెడితే నాశనం అయిపోతారని పెట్టింది. అంత భయపడి బతకడం ఎందుకు, కామెంట్ పెట్టడం ఎందుకు? మనం తప్పు చేస్తే ఖచ్చితంగా భయపడాలండి. నేను ఆ కామెంట్ పిన్ చేయగానే డిలీట్ చేసేసింది. అందులో ఇంకా ఫన్నీగా ఇంకొక మాట అందండోయ్, అది నేను అలా మాట్లాడే వాళ్ళకి మాత్రమే నా ఆన్సర్ ఏంటంటే, మేము రీఛార్జ్ చేయించుకుని మీకు రెవెన్యూ ఇస్తున్నాము అని. మా రెవెన్యూ మాట పక్కన పెడితే మా కోసం కాకపోయినా మీరైతే రీఛార్జ్ అయితే చేసుకోవాలి కదా ప్రతి మంత్.